పౌష్టికాహారంపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అన్నారు. గురువారం Nirmal పట్టణంలోని టీఎన్జీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి పోషక అభియాన్ పక్షోత్సవాల్లో పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ పౌష్టికాహారం తీసుకోవడం వల్ల వ్యక్తులు ఆరోగ్యకరంగా జీవిస్తారని తెలిపారు. ప్రతి ఒక్కరూ బలవర్ధకమైన ఆహారాన్ని తీసుకోవాలని సూచించారు.
ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు. అందుకు డిడబ్ల్యూఓ గారికి చాలా చాలా అభినందనలు. డిఫరెంట్ సెక్టర్స్ నుంచి అంగన్వాడీ టీచర్స్ ఇక్కడ మనకి ఏమేమన్నా చేయగలుగుతాం అవన్నీ చూపెట్టారు. సో ఆ టీచర్స్కి కూడా చాలా చాలా అభినందనలు, శుభాకాంక్షలు. మహిళా శిశు సంక్షేమం చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్, కానీ చాలా ట్రికీ సబ్జెక్ట్. మహిళలకి సంక్షేమం మహిళలే కావాలి, మహిళలే చెయ్యాలి, అది కూడా ఒక ట్రికీ సబ్జెక్ట్. ఎందుకు ట్రికీ అంటే, ఒక గర్భిణీ స్త్రీ ఇంటిలో మంచిగా ఉన్నారు అంటే ఇంటి వాళ్ళకి కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటది. మీ దగ్గర వాళ్ళు టూ అవర్స్ త్రీ అవర్స్ ఉంటారు, కానీ ఇంటిలో మిగిలిన ఎంటైర్ డే ఉంటారు. మీ దగ్గర వచ్చిన పీరియడ్లో మీరు ఎంత మంచిగా చూడగలుగుతారు, మీరు ఎంత మంచిగా వాళ్ళకి అవగాహన కల్పగలుగుతారు, అది కూడా చాలా ఇంపార్టెంట్. అదే లబ్ధిదారుకి అవ అవగాహనతో పాటు వాళ్ళ ఫ్యామిలీకి కూడా మీరు ఎంత మంచిగా అవగాహన ఇవ్వగలుగుతారు, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక దివస్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ దగ్గర వాళ్ళు ఫోర్ ఫైవ్ అవర్సే ఉంటారు. సో ఒక గర్భిణీ స్త్రీకి ఇది ఆలోచన రావాలి. ఏం ఆలోచన? నేను మంచిగా ఉండాలి, నాకు రక్త రక్తహీనత ఉండకూడదు, నా పిల్లలు మంచిగా పెరగాలి, ఇదే అవన్నీ ఆలోచన ఒక మహిళలకి కూడా సొంత ఉండాలి.